వీధి కుక్కల బెడద నుంచి పట్టణ ప్రజలకు విముక్తి కల్పించండి. సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉంది. వేసవి సెలవులు కావడం వల్ల పిల్లలు వీధుల్లో ఆటలు ఆడుకుంటున్న సమయంలో వీధి కుక్కలు వారిపై దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరుగుతోంది. ముఖ్యంగా నల్లగుట్ట వీధి, సింహకోట ప్రాంతం, కల్లం గడి వీధి, railway station road, Maruti Nagar, Gandhinagar, Nizam Mouli colony, Amin Nagar, నానా దర్గా ఏరియాల్లో, జోకుపాలెం స్ట్రీట్, కంచుకోట వంటి ప్రాంతాలలో వీధి కుక్కల బెడద ఎక్కువగా ఉంది. దీని కారణంగా పిల్లలు, మహిళలు, వృద్ధులు బయటకు రావాలంటే బెంబేలెత్తిపోతున్నారు. కదిరి మున్సిపల్ కమిషనర్ కి ఇదే విషయంపై పలుమార్లు తెలిపినా ఆయన పట్టించుకోవడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో నిజాం వలీ కాలనీలో ఏడు సంవత్సరాల చిన్నారిపై ఒక కుక్క దాడి చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. కావున మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ అధికారులు స్పందించి తక్షణమే వీధి కుక్కల బెడద నుంచి పట్టణ ప్రజలకు విముక్తి కల్పించాలని కోరుకుంటున్నారు.